మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సోషల్ మీడియాలో ఏ వార్త వైరల్ అయినా ఆ వార్త ఫ్యాన్స్ కు కొన్నిసార్లు ఆసక్తిని కలిగిస్తే మరి కొన్నిసార్లు మాత్రం గందరగోళం క్రియేట్ చేస్తుంది. పాయింట్ రెండు సున్నా మూడు ఒకటి సంవత్సరం వరకు తారక్ డేట్లు ఖాళీ లేవని శౌర్యువ్ డైరెక్షన్ లో రెండు భాగాలుగా ఒక సినిమా తెరకెక్కనుందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వైరల్ అవుతున్న వార్తల్లో ఏ మాత్రం నిజం లేదని శౌర్యువ్ వైపు నుంచి క్లారిటీ వచ్చేసింది. ఎవరో కావాలని ఈ తరహా రూమర్లను ప్రచారం చేస్తున్నారే తప్ప ఈ వార్తల్లో నిజం లేదని బోగట్టా ఎన్టీఆర్ వైపు నుంచి అధికారికంగా క్లారిటీ వస్తే మాత్రమే ఈ తరహా వార్తలను నమ్మాల్సి ఉంటుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. యంగ్ టైగర్ Junior NTR ప్రస్తుతం ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సినిమాలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తుండటం గమనార్హం. Young tiger junior N T R remuneration ప్రస్తుతం వంద కోట్ల రూపాయల రేంజ్ లో రెమ్యునరేషన్ ను అందుకుంటున్నారు. Junior NTR కు Buchi Babu చెప్పిన కథ నచ్చినా కొన్ని కారణాల వల్ల తారక్ సైతం ఈ సినిమాకు నో చెప్పింది. యంగ్ టైగర్ Junior NTR కు Bollywood లో సైతం పలు క్రేజీ ఆఫర్లు ఉన్నాయని సమాచారం అందుతోంది. Junior NTR మీడియాకు దూరంగా ఉండటం కూడా ఈ మధ్య కాలంలో ఈ హీరోపై ఎక్కువగా గాసిప్స్ గుప్పుమంటున్నాయి. Junior NTR పిఆర్ఓల ద్వారా Social Media ప్రచారాలపై స్పష్టత ఇస్తే బాగుంటుందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. యంగ్ టైగర్ Junior NTR ఇతర భాషలపై స్పెషల్ ఫోకస్ పెడుతుండటం గమనార్హం. Bollywood లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కు మైండ్ బ్లాంక్ అయ్యే స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.